సిరియాను తిరుగుబాటుదారులు ఆక్రమించుకోవడంతో ఆయుధాలు వారి చేతికి చిక్కకుండా ఉండేందుకు ఆ దేశంపై ఇజ్రాయెల్ భీకర దాడులు చేస్తోంది. ప్రధానంగా ఆయుధాగారాలు, సైనిక స్థావరాలు, వాయుసేన పరికరాలు, ఎయిర్పోర్టులే లక్ష్యంగా బాంబు దాడులు చేస్తోంది. గత నలభై ఎనిమిది గంటల్లో ఇజ్రాయెల్ ఏకంగా నాలుగు వందల సార్లు దాడులు చేసింది. ఈ దాడుల్లో సిరియాలోని దాదాపు ఎనభై శాతం సైనిక ఆస్తులను ఇజ్రాయెల్ ధ్వంసం చేసినట్లు తెలుస్తోంది.
సిరియాలో రెండు దశాబ్దాల బషర్ అల్ అసద్ పాలనకు తెరదించి తిరుగుబాటుదారులు ఆక్రమించుకోవడంతో ఇజ్రాయిల్ అప్రమత్తమైంది. సిరియాలోని ఆయుధాలు రెబల్స్ చేతిలోకి వెళ్లకుండా ఉండేందుకు ఇజ్రాయిల్ భీకర దాడులు చేస్తోంది. సిరియాలోని సైనిక స్థావరాలు, వ్యూహాత్మక ఆయుధ వ్యవస్థలే లక్ష్యంగా వందల సంఖ్యలో దాడులు చేస్తోంది. ఇరాన్ హెజ్బొల్లా మిలిటెంట్ సంస్థకు కీలక మిత్రుడైన అసద్ ప్రభుత్వం కూలిపోవడాన్ని ఒకవైపు ఇజ్రాయిల్ స్వాగతిస్తూనే మరోవైపు ఆ దేశంపై దాడులు చేస్తోంది. గత నలభై ఎనిమిది గంటల్లో సిరియాపై ఇజ్రాయిల్ ఏకంగా నాలుగు వందల సార్లు దాడులు జరిపింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఇజ్రాయెల్ సిరియా మధ్య జరిగిన లైన్ ఆఫ్ కంట్రోల్ ఒప్పందాన్ని ఉల్లంఘించి మరీ గోలన్ హైట్స్ లోని బఫర్ జోన్ నుంచి ఇజ్రాయెల్ బలగాలు సిరియాలో ప్రవేశించి దాడులు చేశాయి. ఈ దాడుల్లో దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం వరకు సిరియా సైనిక ఆస్తులను ధ్వంసం చేసినట్లు ఇజ్రాయెల్ రక్షణ దళం ఐడీఎఫ్ తెలిపింది. గత నలభై ఎనిమిది గంటల్లో తమ దళాలు చాలా వరకు సిరియాలోని వ్యూహాత్మక ఆయుధ వ్యవస్థలను ధ్వంసం చేసి ఆయుధాలు ఉగ్రవాదుల చేతిలోకి వెళ్లకుండా అడ్డుకున్నట్లు ఐడీఎఫ్ ఓ ప్రకటనను విడుదల చేసింది. సిరియాలోని పరిస్థితులను ఎప్పటికప్పుడు గమనిస్తోన్న ఇజ్రాయిల్ అసద్ ప్రభుత్వం కూలిపోతుందని తమ ఇంటెలిజెన్స్ నుంచి సమాచారం రాగానే దాడులకు ముందుగానే సిద్ధమైంది. సిరియాలోని వ్యూహాత్మక స్థావరాలను ధ్వంసం చేసేందుకు ముందస్తు ప్రణాళికను సిద్ధం చేసుకుంది. సిరియా రెబల్స్ చేతిలోకి వెళ్లగానే ఒక్కసారిగా దాడులతో విరుచుకుపడింది. తొలుత సిరియా వాయుసేన యుద్ధ విమానాలు, తీర ప్రాంతంలో మోహరించిన క్షిపణులు, సబ్మెరైన్లు, నౌకలపై దాడులు చేసింది. ఈ దాడుల్లో అల్ బయదా, లతాకియా పోర్టులు ధ్వంసమయ్యాయి. పదిహేను వరకు నౌకలను పేల్చేయగా రాడార్లు, క్షిపణులు, అటాక్ హెలికాప్టర్లు దెబ్బతిన్నాయి. రాజధాని డమాస్కస్తో పాటు ఇతర ప్రధాన నగరాల్లోని ఆయుధాగారాలపై ఇజ్రాయిల్ వైమానిక దాడులు చేసింది. సిరియాలో గతంలో కూడా ఇజ్రాయిల్ చాలాసార్లు దాడులు చేసింది. రెండు వేల ఏడులో సిరియాలోని న్యూక్లియర్ రియాక్టర్పై దాడి చేసి ధ్వంసం చేసింది. రెండు వేల పదకొండులో సిరియాలో అంతర్యుద్ధం మొదలైన తర్వాత కూడా కొన్ని వందల సార్లు ఇజ్రాయిల్ దాడులు చేసింది. తమ దేశ ప్రజల భద్రతే తమకు ప్రధానమని, అందుకే సిరియా వ్యూహాత్మక ఆయుధ వ్యవస్థలపై దాడులు చేస్తున్నట్లు ఇజ్రాయిల్ సమర్థించుకుంటుంది. మరోవైపు సిరియాలో ఇజ్రాయిల్ చేస్తోన్న దాడులు, చొరబాట్లను ఈజిప్ట్, సౌదీ అరేబియా సహా తదితర దేశాలు ఖండించాయి. సిరియాలో గందరగోళ పరిస్థితులు నెలకొన్న వేళ అదే అదనుగా అక్కడి భూభాగాలను ఆక్రమిస్తూ ఇజ్రాయిల్ అంతర్జాతీయ చట్టాన్ని ఉల్లంఘించిందని ఆరోపించాయి.